ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మంగళ వార్త జపములో నాలుగవ అధ్యయనాంశములో లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు మరి నలభై రెండులో ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరు అనే అంశము గురించి ధ్యానించుకుందాం. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ప్రపంచంలో ఇప్పటి వరకు అన్ని వరప్రసాదములు కలిగిన ఏ స్త్రీ కూడా ఇప్పటి వరకు పొందలేదు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. ఇక మరియ తల్లి తప్ప అన్ని వరప్రసాదములను పొందినటువంటి స్త్రీ ఏ స్త్రీ కూడా ఇప్పటి వరకు పొందలేదు. పొందబోగునది ఇక ఎవరు కూడా లేరు, పుట్టబోరు. సకల స్త్రీలందరికంటే భాగ్యవంతురాలైనది, సకల స్త్రీలందరికంటే అతి మహిమను దేవుని యొక్క దైవ అనుగ్రహమును పొందినటువంటి తల్లి మరియ తప్ప ఈ భూలోకములో ఎవరు కూడా లేరు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, సర్వేశ్వరుని అద్భుత అనుగ్రహముతో ఆమె యందు కన్యత్వము, మాతృత్వము మరి కలిగి ఉన్నవి. సకల స్త్రీలు అనేక మంది ఉన్నారు. రాజ్యాలు పరిపాలించేవారు, చాలా మరి మరి ధనరాశులతో కలిగినటువంటి స్త్రీలు, రాజుల కుమార్తెలు, అనేక మంది జ్ఞానముతో కూడినటువంటి స్త్రీలు, మేధా శక్తులతో కూడినటువంటి స్త్రీలు ఉన్నారు. కానీ అంతా ఏ స్త్రీ కూడా దేవుని యొక్క అనుగ్రహమును పొందినటువంటి స్త్రీ, జనులచే పొగిడినటువంటి కన్యక మహిమ ఆమె మరొక స్త్రీ పొందినది కాదు. ఈ భూలోకములో, ఈ యొక్క ప్రపంచములో జనులచే పొగిడినటువంటి కన్యక మరియమ్మ తప్ప మరొక స్త్రీ లేదని మనము ఆత్మ ఆలోచన మరి చేయాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అనుగ్రహముతో నిండిపోయినటువంటి మరియ తల్లి తప్ప ఏ స్త్రీలు కూడా తల్లి మరియతో మనము పోల్చలేం. అంత దైవ అనుగ్రహముతో నిండిపోయినటువంటి మరియ తల్లి తప్ప ఏ స్త్రీలు కూడా ఈ భూ ప్రపంచములో లేరు. మరి మనము చరిత్ర ద్వారా వినుచున్నాం, చూస్తున్నాం, మరి దర్శించి తల్లి యొక్క ఆశీర్వాదములను అనేక వరములను మరి పొందుచున్నాము కూడా. నా ప్రియ దేవుని యొక్క బిడలారా, స్త్రీలందరిలో మరియ తల్లిలో ఉన్న విజ్ఞానముతో కూడిన మంచి సుగుణాలను సొలొమోను గ్రంథకర్త మరి తెలియజేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరు నుండి మరి తొమ్మిది వరకు ఆత్మ పరిశీలన చేసినట్లయితే, నేను ఉదంత సత్యములను బోధింతును, నా పెదవుల నుండి సత్యవాక్కులే వెలువడును, నేను నిజమును నిజము చెప్పును దానను, కళ్ళలాడుట నాకు కిట్టదు. నా పలుకులన్నీ సత్యములు, అబద్ధములు వక్రభాషణములు నా నోట వెంట రావు. తెలివి గలవానికి నా పలుకులు తేట తెల్లములు, జ్ఞానము కలవానికి నా మాటలు సుబోధకములు. నా ప్రియ దేవుని యొక్క బిడలారా, అలాగనే మరి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనులో కూడా సొలొమోను మరి గ్రంథకర్త ఏమని బోధన చేస్తున్నాడు? స్త్రీలందరిలో మరి తల్లిలో ఉన్నటువంటి సుగుణాలను ఒక్కసారి ఆత్మ ఆలోచన చేద్దాం. నన్ను ప్రేమించు వారి నేను ప్రేమింతును, నన్ను వెదుకు వారికి నేను మరి దొరుకుదును. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమింతును, నన్ను వెదుకు వారికి నేను మరి దొరుకుదును.
ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ ప్రకారముగా జ్ఞానము అంటే చెడుగును మరి తొలగించి దేవుని వైపు తిరిగి ఆయన వాక్కులను ధ్యానించుకుంటూ ఆయన ఆజ్ఞలను శిరస వహించడమే. మనలను ప్రేమించు వారిని మనము ప్రేమిస్తే వారి దగ్గరకు ఎలా పరిగెత్తుకుని పోతామో పోతాయో జ్ఞానము కూడా దానిని ప్రేమించు వారిని నేను ప్రేమింతును, నన్ను ఎదుకు వారికి నేను మరి దొరుకుదును. అంటే సొలొమోను గ్ర గ్రంథకర్త మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలను ఈ విధముగా మరి తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి ఇక్కడ మరి మరి గమనించండి, కొంతమంది సహోదరులు మరియ మాతను మరి తిరస్కరించి ఆమెకు వ్యతిరేకముగా మాట్లాడుతుంటారు. ఇలాంటి వారికి ఆ తల్లి మరి దొరకదని విజ్ఞానమును మరియ తల్లి మరి చెప్పుచున్నది. ఇలాంటి వారికి ఆ అమ్మ మరి దొరకదని విజ్ఞానమును మరియ తల్లి మరి తెలియజేస్తూ మరి చెప్పుచూ ఉన్నదండి. ఆమె గురించి మరి తెలుసుకోవాలంటే క్రీస్తు మాటల్లోనే క్రీస్తు ప్రభువే మరి స్వయముగా మరి చెప్పుచున్నారు. మత్తయి శుభవార్త మరి పంతొమ్మిదవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనాలు మరి పదకొండులో చూసినట్లయితే, అందుకు యేసు దైవ అనుగ్రహము కలవారికే గాని మరెవ్వరికని ఇది సాధ్యపడదు క్రీస్తు ప్రభు అంటున్నారు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, దైవ దైవ అనుగ్రహము కలవారికే గాని మరెవ్వరికుని ఇది సాధ్యపడదని క్రీస్తు ప్రభు అంటున్నారు. అంటే తల్లి మరియలో ఉన్నటువంటి సుగుణాలను ఆమె స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినదని, ఆమెలో ఉన్నటువంటి మంచి గుణాలను నీవు నేను ఆత్మ ఆలోచన చేసుకోవాలంటే మొదటిగా మనకు దైవ అనుగ్రహము కలిగి ఉన్నట్లయితే ఉన్న ఉండగలిగినట్లయితే మరియ తల్లి యొక్క వ్యక్తిత్వము, మరియ తల్లిలో ఉన్నటువంటి పరిశుద్ధత, ఎలాంటిదో మనకి అర్థమవుతుంది. దేవుని యొక్క అనుగ్రహము లేకపోతే మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలను, పరిశుద్ధతను మనము చూడలేము. ఆమెలో ఉన్నటువంటి గుణగణాలను మనము మరి గ్రహించలేము. నా ప్రియ మరి దేవుని యొక్క బిడలారా, ఆమె స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినదని నీవు నేను మరి మరి ఆత్మ ఆలోచన చేసుకుంటూ ఆమె యొక్క సహాయ ప్రార్థన ద్వారా ప్రతి కుటుంబము కూడా వర్ధిల్లును ఉండాలని, తల్లి యొక్క మరి జపమాలలో ప్రతిరోజు కూడా ధ్యానిస్తూ ఉండాలని, తల్లి మరియ మనందరిని కూడా మరి దేవుని యొక్క సహాయ ప్రార్థనతో మనందరిని కూడా నిత్యము కాచి కాపాడుతూ ఉంటుందని నీవు నేను విశ్వసించాలి. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.